రసహృదయులైన సంగీత ప్రియులందరికీ శుభ శుభోదయం. Dual Tone Singer ఛానల్ మీ అందరికీ శుభ స్వాగతం పలుకుతోంది. ఈనాడు ఈ కార్యక్రమంలో మీరు వినబోతున్నటువంటి పాట పంతొమ్మిది వందల అరవై ఐదవ సంవత్సరంలో adabratuku అనే చిత్రం కోసం డాక్టర్ సి నారాయణ రెడ్డి గారు రచించినటువంటి గీతానికి శ్రీ విశ్వనాథన్ రామమూర్తి గారు సంగీత దర్శకత్వం వహించగా, మన గాన కోకిల, మన సంగీత సరస్వతి శ్రీమతి పి సుశీలమ్మ గారు మధురాతి మధురంగా ఆలపించిన అత్యద్భుతమైన పాట. ఆనాటి కాలంలో ఈ పాట సూపర్ హిట్ సాంగ్. అటువంటి చక్కని పాటలోకి మీ అందరికీ శుభ స్వాగతం.
పిలిచే నా మదిలో వలపే నీదే సుమా, పిలిచే నా మదిలో వలపే నీదే సుమా. రారాజు ఎవరైనా నా రాజు నీవే సుమా, పిలిచే నా మదిలో వలపే నీదే సుమా. రారాజు ఎవరైనా నా రాజు నీవే సుమా, పిలిచే నా మదిలో వలపే నీదే సుమా. ప్రేమయే దైవమని భావించుకున్నాము, ప్రేమయే దైవమని భావించుకున్నాము. లోకమేమనుకున్నా ఏకమై ఉన్నాము, లోకమేమనుకున్నా ఏకమై ఉన్నాము. చావైన బ్రతుకైనా జంటగా ఉందాము, పిలిచే నా మదిలో వలపే నీదే సుమా. రారాజు ఎవరైనా నా రాజు నీవే సుమా, పిలిచే నా మదిలో వలపే నీదే సుమా. చుక్కలే దిగిపోని సూర్యుడే దిగిరాని, చుక్కలే దిగిపోని సూర్యుడే దిగిరాని, ఈ ప్రేమ మారదులే ఈ జ్యోతి ఆరదులే, ఈ ప్రేమ మారదులే ఈ జ్యోతి ఆరదులే. ఎన్ని జన్మలకైనా ఈ బంధముండునులే, పిలిచే నా మదిలో వలపే నీదే సుమా, పిలిచే నా మదిలో వలపే నీదే సుమా.
రారాజు ఎవరైనా నా రాజు నీవే సుమా. పిలిచే నా మదిలో వలపే నీదెసుమా. పిలిచే నా మదిలో వలపే నీదెసుమా.
ఈ పాట విన్నాక మీ అమూల్యమైన అభిప్రాయాన్ని వీడియో కింద పొందుపరచమని కోరుకుంటూ మళ్ళీ రేపటి భాగంలో మరో ఆణిముత్యంలాంటి ఆపాత మధురంతో మీ ముందుకు వస్తాను. అంతవరకు సర్వే జనా సుఖినో భవంతు, శుభమస్తు, స్వస్తి. మరియు మీ అందరి రస హృదయాలకు నా హృదయపూర్వక ధన్యవాదాలు మరియు కృతజ్ఞతలు.